Hello friends, welcome back to our channel. ప్రస్తుతం దేశంలో సముద్రం నుంచి తీసిన ఇంధనాన్ని ఎక్కువగా వాడుతున్నాం. ఈ నేపథ్యంలో వీటి స్థానంలో ప్రత్యామ్నాయ ఇంధనాన్ని తీసుకొచ్చేందుకు అనేక ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే చాలా దేశాలు కూడా ఈ ప్రయత్నాలను ప్రారంభించాయి. అయితే ఈ క్రమంలోనే ఓవైపు కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాలకు ఎంతగానో ప్రోత్సాహాన్ని ఇస్తోంది. అలాగే మరోవైపు హైడ్రోజన్తో నడిచే వాహనాలకు కూడా పెద్ద పీట వేస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఇందులో భాగంగానే హైడ్రోజన్తో నడిచే ఓ బస్సు ట్రయల్కు సిద్ధమైపోయింది. సముద్ర మట్టానికి అత్యంత ఎత్తులో ఉండట సముద్ర మట్టానికి అత్యంత ఎత్తులో ఉండేటటువంటి చల్లటి ప్రాంతమైన లద్దాఖ్లోని రోడ్లపై త్వరలోనే పరుగులు పెట్టేందుకు సిద్ధమైంది. హైడ్రోజన్ ప్రాజెక్టులో భాగంగా ప్రభుత్వ రంగ విద్యుత్ ఉత్పత్తి సంస్థ ఎన్టీపీసీ అశోక్ లేలాండ్తో కలిసి ఈ బస్సును తయారు చేసింది. అయితే ఒక్కో బస్సు ఖరీదు దాదాపు రెండు కోట్ల యాభై లక్షలు. అయితే మొత్తం ఐదు బస్సులను లేహ్ అడ్మినిస్ట్రేషన్కు ఎన్టీపీసీ అప్పగిస్తోంది. ఇందులో భాగంగానే మొదటి బస్సు తాజాగా లేహ్ చేరుకుంది. ఈ బస్సుల కోసం లేహ్లో ఎన్టీపీసీ రీఫిల్లింగ్ స్టేషన్తో పాటు గ్రీన్ హైడ్రోజన్ ఫ్యూయల్ ఉత్పత్తికి వన్ పాయింట్ సెవెన్ మెగావాట్ల సోలార్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి సిద్ధంగా ఉంచింది. ఇక త్వరలోనే కమర్షియల్ ట్రయల్స్ ప్రారంభం కానున్నాయి. మరో ముఖ్య విషయం ఏంటంటే మూడు నెలల పాటు ఈ ట్రయల్స్ నిర్వహించనున్నారు. సాధారణ బస్సులాగే ఈ బస్సులోనూ టికెట్ ధరలు వసూలు చేస్తారు. హైడ్రోజన్ బస్సులు నడిపే క్రమంలో ఒకవేళ నష్టాలు వస్తే వాటిని మొత్తం ఎన్టీపీసీనే భరించనుంది. వాస్తవానికి ఆగస్టు పదిహేనునే ఈ సేవలు మొదలవ్వాల్సి ఉంది. కానీ వర్షాలు, కొండ చర్యలు విరిగిపడడం వంటి కారణాల వల్ల వీటి కమర్షియల్ ట్రయల్స్ వాయిదా పడ్డాయి. ఇలాంటి సాంకేతికతతో వస్తున్న తొలి హైడ్రోజన్ బస్సు మాత్రమే కాకుండా సముద్ర మట్టానికి దాదాపు పదకొండు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఈ బస్సును పరీక్షిస్తుండడం మరో విశేషం. ఇదిలా ఉండగా వన్ పాయింట్ సెవెన్ మెగావాట్ల ప్రత్యేక సోలార్ ప్లాంట్ కోసం లేహ్ యంత్రాంగం ఏడు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని లీజుకు ఇచ్చింది. అరుదైన వాతావరణంలోనూ అలాగే మైనస్ డిగ్రీల్లో ఉష్ణోగ్రతల్లో కూడా పనిచేసేలా ఈ హైడ్రోజన్ బస్సులను రూపొందించారు. ఇక రెండు వేల ముప్పై రెండు సంవత్సరం నాటికి దాదాపు అరవై గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని సాధించాలని ఎన్టీపీసీ లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.